Right, OYO OYO arts college కాడ అయితే పూర్తిగా మొత్తానికి మొత్తంగా నరేంద్ర మోడీకి నిదానాలు, వ్యతిరేక నినాదాలు చేస్తూ ఉన్నారు. మోడీ నీకు గోరి కడతామంటూ కూడా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు గొల్లి గెల్లు శ్రీనివాస్ మనతో పాటు ఉన్నారు. అయితే అన్న చెప్పండి, ఏంటి అసలు మొత్తానికి కూడా ఈ యొక్క పాలన మీద ఎలా ఎలా చూడొచ్చు? రైట్, ఇక్కడ ఓయో ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉద్రిక్త పరిస్థితులు చూస్తూ ఉన్నాం. కవితగా అరెస్ట్ని బట్టి ఇక్కడ మొత్తానికి మొత్తంగా నినాదాలు చేస్తూ ఉన్నారు. వ్యతిరేక మోడీ డౌన్ డౌన్ అంటూ, మోడీ నీకు గోరి కడతామంటూ కూడా పెద్ద ఎత్తున వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చూస్తాం. దీంట్లో దాదాపు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలు, ఇక్కడ పోలీస్ సిబ్బంది కూడా విచ్చేసి వాళ్ళను ముందస్తుగా అరెస్ట్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అయితే దీనికి ఇక్కడ రోడ్డుపై ధర్నా ధర్నాకు ధర్నా కూర్చున్నటువంటి బీఆర్ఎస్ నేతలను పోలీసులు కూడా లాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో ఒకసారి ఇక్కడ గెల్లు శ్రీనివాస్ గారు ఉన్నారు, వాళ్ళతో ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ ఇక్కడ పోలీసు పోలీస్కి సంబంధించినటువంటి వాళ్ళు కూడా అరె అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ కవిత అరెస్ట్ మాత్రం చాలా తెలంగాణలో దుమారం రేపుతా ఉన్నది. తెలంగాణ రాష్ట్రమే కాకుండా భారతదేశ రాష్ట్ర రాజకీయాలు కూడా పూర్తి ఎత్తున పెద్ద ఎత్తులో కూడా ఇక్కడ అరెస్టు చాలా దారుణం. ఇది విచారణ అంటూ కూడా ఇంట్లోకి వచ్చినటువంటి IT ఐటీకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, ఈడీకి సంబంధించినటువంటి అరెస్ట్ వారెంట్ సడన్గా తీసుకురావడానికి కారణం ఏంటి అనేది కూడా చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. ఇక్కడ పూర్తి స్థాయిలో ఇది పూర్తిగా రాజకీయ కక్ష సాధింపు తప్ప ఎలాంటి రాజకీయ రాజకీయ కక్ష సాధింపు తప్ప ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడాలి అని పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కవితని బీఆర్ఎస్ పార్టీని ఇక్కడ తుంగల తొక్కడానికి కేవలం ఇలా ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కేసులకు, అక్రమ అరెస్టులకు మేము భయపడ భయపడము అంటూ కూడా బీఆర్ఎస్ నేతలు చేస్తున్నటువంటి స్లోగాన్లు వినిపిస్తూ ఉన్నాయి. దీని దీని ద్వారా పూర్తి స్థాయిలో పూర్తిగా ఓయూ ఆర్ట్స్ కాలేజ్ మాత్రం ఉధృతంగా పని చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఎలా చూడొచ్చు కవిత అరెస్ట్ని?
ఈరోజు రెండు జాతీయ పార్టీలు కూడా కుమ్మక్కై ప్రాంతీయ పార్టీల యొక్క గొంతును నొక్కే ప్రయత్నం ఈ రాష్ట్రంలో చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆ సర్చ్ ఆర్డర్లు లేకుండా, ఈరోజు అరెస్టు వారెంట్లు లేకుండా, ఈరోజు లోకల్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ లేకుండా హుటాహుటినా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఆడబిడ్డ తెలంగాణ సంస్కృతిని విశ్వవ్యాప్తం చేసినటువంటి ఎమ్మెల్సీ కవిత గారిని అరెస్ట్ చేయడం, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా వారికి పూర్తి స్థాయిలో సహకరించడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీల యొక్క గొంతును నలపడమే. కాబట్టి తక్షణమే వాళ్ళని బేషరతుగా విడుదల చేయకపోతే ఈరోజు నిరసనలు తీవ్రతరం చేస్తాం. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీల యొక్క ఇండ్లను ముట్టడి చేస్తాం, భౌతిక దాడులకు కూడా సిద్ధపడతామని హెచ్చరిస్తా ఉన్నాం.
బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని కాంగ్రెస్ ప్రధానంగా ఆరోపిస్తుంది.
అదేవిధంగా మంత్రి గారు కూడా నిన్న కామెంట్ చేశారు.
డెఫినెట్గా బీజేపీ ఈరోజు టీఆర్ఎస్ ఒక్కటైతే కనుక ఈ అరెస్ట్ ఎందుకు జరుగుతుంది? ఇవన్నీ బూటకం నాటకాలు. నిన్నటితోని నిన్న జరిగినటువంటి అరెస్టుతోని కాంగ్రెస్ బీజేపీ యొక్క చీటి చికటి ఒప్పందం మనకు తేట తెల్లమైంది. కేవలం జాతీయ పార్టీలు ఏకమై ప్రాంతీయ పార్టీల గొంతు నిలిపే ప్రయత్నం ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నదే. Down down Modi.
చెప్పండి అన్న, ఎలా ఒక్క నిమిషం. శాంతియుతంగా ధర్నా చేసుకోవచ్చని సాక్షాత్ ముఖ్యమంత్రి గారు చెప్పారు కదా సార్. శాంతియుతంగా ధర్నా చేసుకోవచ్చు అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. అన్న ఎలా అన్న సురేష్ సురేష్ గారు ఎలా చూడొచ్చు శాంతియుతంగా ధర్నా?
ఇలా రాష్ట్ర దేశంలో మోడీ, రాష్ట్రంలో కేడీ ఇద్దరు కలిసి చేసిన నాటకం. ఇలా ఇద్దరు కలిసి కుమ్మక్కై కవితకని నోటిఫికేషన్ ఇలా వస్తుంది. మూడు గంటల ముందరలే అరెస్ట్ చేయాల్సిన అవసరమే లేదు. ఏ మీ శాంతియుతంగా ధర్నా చేస్తుంటే ఇంత అరాచకం నడుస్తుంది. మొన్నదాకా మీ ఫ్రెండ్లీ పోలీస్ ఎంత విధానం ఎంత ఉందో ఇలా మోడీ అని రేవంత్ రెడ్డి కుమ్మక్కై చేసిన కుట్రే తప్పితే ఆల్రెడీ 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 కవిత మీద ఉన్న ఆరోపణ ఏం లేదు, అక్కడ ఇంప్లిమెంట్ కానే కాలేదు. ఇలా చేసిన ఉద్దేశం తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా.
అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ మొత్తానికి మొత్తంగా గెల్లు శ్రీనన్న మన గెల్లు శ్రీనివాస్ ఉన్న యాదవ్ ఉన్నారు మనతో పాటు. అన్న చెప్పండి, అసలు ఏంటి మొత్తానికి ఓయూ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర మరోసారి ఉద్రిక్త పరిస్థితి కనిపిస్తా ఉన్నది, ఎలా చూడొచ్చు కవిత అరెస్ట్ని?
ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ ప్రాంతీయ పార్టీలను లేకుండా చేయాలని చెప్పి ప్రజాస్వామ్యాన్ని పునర్ పునర్ ప్రజాస్వామ్యాన్ని నశింపజేయాలనే కుట్రతోని ఇవాళ ఇవాళ కేసీఆర్ని అడ్డుకోవాలనే కుట్రతోని బీజేపీకి మద్దతు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ కవితక్క మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది. అక్రమంగా ఈ కేసులో ఎలాంటి ఆధారాలు లేకున్నా, తను ప్రత్యక్షంగా తనకు ఎలాంటి సంబంధం లేకున్నా కావాలని చెప్పి ఇవాళ కేసు కేసు పెట్టి ఇవాళ అరెస్ట్ చేయడం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం.
అరెస్ట్ చేసే వరకు మా నిరసనలు కొనసాగుతూ ఉంటాయి. మాకు చట్టం మీద మాకు నమ్మకం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా కవితక్క నిర్దోషిగా బయటకు వస్తుంది. కానీ బీజేపీ ఇలాంటి బ్లాక్మెయిల్ రాజకీయాలు బంద్ చేయాలని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు బాగా ప్రధానంగా ఆరోపిస్తున్నది బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే, అది గల్లీలో కొట్లాడుకుంటే ఢిల్లీలో దోస్తాను చేసుకుంటున్నారని చెప్పి నిన్ననే మంత్రి గారు మాట్లాడినటువంటి మాట.
ఇవాళ బీజేపీను కాంగ్రెస్ పార్టీ ఒక్కటే. ఎందుకంటే ఇవాళ సోనియా గాంధీ మీద ఈడీ కేసు ఉన్నాయి, రాహుల్ గాంధీ మీద ఈడీ కేసు ఉన్నాయి. వాళ్ళ మీద కేసు ఉన్నప్పుడు కూడా వాళ్ళని ఏమన్నారు? కానీ ఇవాళ ప్రాంతీయ పార్టీలు ఏవైతే నడుపుతున్నారో వాళ్ళ మీద కక్ష కక్ష కట్టి ఎవరైతే బీజేపీకి వ్యతిరేకంగా పనిచేస్తారో, ఎవరైతే బీజేపీని ప్రశ్నిస్తారో వాళ్ళ మీద ఇవాళ కేసులు పెట్టే కుట్రను ఇవాళ భారతీయ జనతా పార్టీ చేస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా ఏది చేసినా తెలంగాణ ప్రజలు అమాయకులు కాదు, ఖచ్చితంగా వాళ్ళని అడ్డుకొని తీరుతారు.
అంటే పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యానే ఇలాంటి కే అరెస్ట్ జరిగింది అంటున్నారు.
అంతే ఎన్నికల స్టంట్ ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో బీ బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలి, తెలంగాణ గురించి మాట్లాడే వాళ్ళ గొంతు లేకుండా చేయాలనే కుట్రతోని నరేంద్ర మోడీ మొదటి నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నరేంద్ర మోడీ స్వతహాగా తెలంగాణకు వ్యతిరేకి, నిండు పార్లమెంటు సమావేశాల్లో పడే బలవంతంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారని చెప్పి మాట్లాడిన నరేంద్ర మోడీ ఇవాళ తెలంగాణ మీద, తెలంగాణ నాయకత్వం మీద ఇవాళ విషం చిమ్మే ప్రయత్నంలో భాగమే ఇదంతా.
అంటే ముందు ముందు ఎలా ఉండబోతుందన్న ఈ అరెస్ట్? అంటే నేను ఆల్రెడీ మీ హైకమాండ్ చెప్పింది రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలపాలని, పూర్తి స్థాయిలో ఈరోజు ఎలా ఉంది?
రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తున్నాం. ప్రజల లోపల భారతీయ జనతా పార్టీ వైఖరిని ప్రజల్లోకి తీసుకెళ్లే లక్ష్యంగా మేమందరం పనిచేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళని అడ్డుకుంటాం మేము. జై తెలంగాణ.
అన్న చెప్ప ఎలా ఎలా చూడొచ్చు అన్న అసలు ఈ యొక్క అరెస్ట్ని, ఈ యొక్క కవితకు సంబంధించినటువంటి I IT సోదాలని చెప్పి ఈడీకి సంబంధించి?
సిగ్గు సిగ్గు ఇవాళ నరేంద్ర మోడీ నువ్వు రాజకీయ లబ్ధి కోసం ఇలా తెలంగాణ ఆడపడుచు నువ్వు అవమానించినావు. ఈ తెలంగాణ సమాజం మొత్తం నిన్ను ఓటకు రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో నీకు ఓటకుతో బుద్ధి చెప్తారు. నువ్వు కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే ఈడీలను పంపించి తర్వాత నువ్వు వచ్చి ఇన్ని రోజులు లేదు సుప్రీంకోర్టులో కేసు ఉండగా నువ్వు ఇవాళ ఈడీలను పంపించి నువ్వు ఎట్లా అరెస్ట్ చేస్తావు? తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకుంటుంది అనుకుంటా. మోడీ నీకు రాబోయే ఎలక్షన్లలో తెలంగాణ సమాజం నీకు బుద్ధి చెప్తా అని హెచ్చరిస్తూ ఇకనైనా మీ ఈ రాజకీయ కక్ష సారింపులు పక్కకు పెట్టి సరైన రాజకీయాలు చేయాలి. నువ్వు రాజకీయ లబ్ధి కోసమే ఇలా తెలంగాణ ఆడపడుచైన జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితక్క గారిని మీరు అరెస్ట్ చేసిర్రు. తక్షణమే మీరు కవితక్కను విడుదల చేయాలి. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇలాగే ధర్నాలు చేస్తాము, ఇలాగే ధర్నాలు కొనసాగిస్తాము, ఏటికంటే అడిగి చూసుకుంటాము. తెలంగాణ సమాజం మొత్తము ఇలా కవితక్క వెంటుంది, ఇలా మా బీఆర్ఎస్ పార్టీ వెంటుంది. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. కాంగ్రెస్ ఇలా బీజేపీ రెండు కుమ్మక్కై ఈ రాష్ట్రంలో ఆడుతున్న నాటకం ఇది. ఈ నాటకానికి ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారని నేను ఈ వేదికగా మీకు తెలియజేస్తున్నాను. ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
అన్న చెప్పండి, అది ఎలా చూడొచ్చు ఈ ఈడీకి సంబంధించినటువంటి?
రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీ పార్టీ తన మనుగడను నిలుపుకోవడానికి బీజేపీ పార్టీ ఎంపీ స్థానాలు గెలవాలనే దురుద్దేశంతో, స్వార్థంతో ఈరోజు మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకురాలను, జాగృతి అధ్యక్షురాలను అతి దారుణంగా తెలంగాణ ప్రజల తెలంగాణ ప్రజలను, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను అవమానించే విధంగా అరెస్టు చేసి తరలించడానికి యావత్ సంస్థ తెలంగాణ ప్రజలందరూ ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో బిడ్డ నరేంద్ర మోడీ నీకు ఒక్క సీటు కూడా తెలంగాణలో రాయకుండా ఈ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, తెలంగాణ ప్రజలు ముక్తకంఠంతో ఖండిస్తున్నారు, హెచ్చిస్తున్నాం.
అన్న చెప్ప, ఎలా ఎలా చూడొచ్చు అన్న అసలు ఏంటి అసలు నరేంద్ర మోడీకి ఈడీకి సంబంధమే లేదు, మా అనవసరంగా నరేంద్ర మోడీ గారిని ఎందుకు ఇలా చేయడం ఏంటి అని కూడా బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు.
కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి ప్రభుత్వ సంస్థలు ఏవైతే ఉన్నాయో అది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. ఇవాళ కేవలం రాజకీయాల కుట్రలో భాగంగా ఇవాళ ఎలక్షన్ నోటిఫికేషన్ సందర్భంగా ఇవాళ వాళ్ళు ఓట్ల రూపంలో ఏ విధంగా సంపాదించుకోవాలని చెప్పేసి ఇవాళ కావాల్సి సంవత్సరాల పాటు ఆపి ఈరోజు కవితకను అరెస్ట్ చేయడం చాలా దారుణం. ఇది అవమానకరం తెలంగాణ ప్రజలకు. ఎందుకంటే గత సంవత్సరంన్నర కింద ఈ విధంగా కేసు బుక్ చేసి ఇప్పుడు కేవలం ఎలక్షన్లో ఓటు బ్యాంక్ కోసమే ఇలా నరేంద్ర మోడీ రాజకీయం చేస్తుండు. కాబట్టి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అంశంగానే మేము పరిగణిస్తాము. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ సంస్థలు కేవలము రాజకీయంగా ప్రాంతీయ పార్టీలలో ఉన్నటువంటి లీడర్లు ఎవరైతే ఎదుగుతున్నారో వాళ్ళను ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేసి ఇలా మరోసారి కేంద్రంలో అధికారం రావడం కోసం ఇలా నరేంద్ర మోడీ ఇక్కడ తెలంగాణలో కావచ్చు, ఇతర మిగతా రాష్ట్రాల్లో కూడా అరెస్ట్ చేస్తున్నటువంటి సందర్భం. కాబట్టి నరేంద్ర మోడీ అరాచకం ఇలా కేంద్రంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా వినియోగించుకొని ఆయన ఒక దుర్వినియోగ సమస్యలుగా వాటిని తీసుకొని ఇలా ఇటువంటి కవితకను కావచ్చు, ఇతరులు ఉన్నటువంటి మిగతా ఎంపీలను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరినీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వీటిని కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఇలా ప్రజాస్వామ్యబద్ధంగా నడిపించాలి కానీ ఇలా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కవితక్కను అరెస్ట్ చేయడం అనేది చాలా దారుణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే పార్లమెంట్ ఎలక్షన్ టైంలో పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీ ఎలా ఉండబోతోంది?
పార్లమెంటు ఎలక్షన్లో బీజేపీ అనేది నరేంద్ర మోడీ అనేది ప్రభ తగ్గిపోయింది. ఆయన ప్రభను పెంచుకోవడానికి ఈ రాజ్యాంగాన్ని చెరబట్టి ఇవాళ యావత్ దేశంలో స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థలని ఇన్కమ్ ట్యాక్స్ కానివ్వండి, ఈడీ కానివ్వండి, IT కానివ్వండి, వీటిని చెరబట్టి ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్ష ప్రాంతీయ పార్టీ నాయకుల్ని ఈ విధంగా చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నారు. రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులని ఈ పౌరులకు దక్కకుండా కాలరాస్తూ ఇవాళ యావత్ దేశాన్ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడు నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ మేము తప్పకుండా గుణపాఠం చెప్తాం. యావత్ దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలన్నీ ఏకమయ్యి నీ యొక్క నీ యొక్క నిరంకుశ ప్రభుత్వాన్ని కూలజోయడానికి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో నీకు పూర్తి మెజార్టీ రాదు. నిన్ను ప్రతిపక్షంలో కుక్కబెట్టి నీ పైన విచారణ చేసి నిన్ను శిక్షించే వరకు మేమందరం కూడా పోరాడతామని తెలియజేస్తున్నాం.
పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఇక్కడ అరెస్ట్ అరెస్ట్ పర్వం కూడా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకు అనేది అంటే పూర్తి స్థాయిలో వీళ్ళు రాజకీయ కోణంలోనే IT ED దాడి IT ED దాడులు కూడా ఇక్కడ పోలీసులు కూడా స్వేచ్ఛగా సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి సా మన శాంతియుతంగా ధర్నాలు చేసుకోవచ్చు అని చెప్పినా కూడా ఇక్కడ పోలీసుల అరెస్టు పర్వం అయితే కనిపిస్తూ ఉన్నది. అంటే ఏ విధంగా చూడొచ్చు దీన్ని, ఏ విధంగా అసలు అంటే గతంలో గతంలో ఎవరు ఎవరైతే కేసీఆర్ కుటుంబాన్ని వీళ్ళు విమర్శించినటువంటి వాళ్ళు మరోసారి ధర్నాలు చేయకుండా చేసినటువంటి ఒకసారిగా పూ పూర్తి స్థాయిలో దానికి ఓయో ఆర్ట్స్ కాలేజ్ ముందు కూడా పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇక్కడ టీఆర్ఎస్ నేత టీఆర్ఎస్ నేతలు కూడా పూర్తిగా పూర్తిగా రోడ్డు మీద ధర్నా చేసుకుంటూ కూడా వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరికొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి మరి మరికొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేసే భాగంలోనే ఈ యొక్క టీఆర్ఎస్కి ఐటీకి సంబంధించి ఈడీకి సంబంధించి మొత్తం నరేంద్ర మోడీ చేతులలో పెట్టుకొని నడిపిస్తూ ఉన్నాడు అని కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్ నరేంద్ర మోడీ,
దూరం వస్తే ఫోన్ కవర్ కాదు.
ఖబర్దార్ నరేంద్ర మోడీ, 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 డౌన్ డౌన్ మోడీ,
నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ.
Modi
ఖబర్దార్ బీజేపీ గుండలారా, ఖబర్దార్ బీజేపీ గుండలారా, ఖబర్దార్ బీజేపీ గుండలారా, ఖబర్దార్ బీజేపీ గుండలారా.